రాష్ట్రంలోని ప్రభుత్వ, ప్రైవేటు ఇంజనీరింగ్ కళాశాలలో బీటెక్ సీట్ల భర్తీకి ఎప్‌సెట్ ప్రవేశాల కౌన్సెలింగ్ ప్రక్రియ ఇవాల్టి నుంచి ప్రారంభం కానుంది. గత ఏడాది మాదిరిగానే ఈసారి కూడా మూడు విడతల్లో సీట్ల భర్తీ ప్రక్రియ జరగనుంది. ఆగస్టు 18 నుంచి కళాశాలలో బ్రాంచీలు మార్చుకునే స్లైడింగ్ ప్రక్రియ ప్రారంభమవుతుంది. ఉన్నత విద్యామండలి కార్యాలయంలో ఎప్‌సెట్ ప్రవేశాల కమిటీ చైర్మన్ ఆచార్య వి బాలకృష్ణారెడ్డి, కన్వీనర్, రాష్ట్ర సాంకేతిక విద్యాశాఖ కమిషనర్ శ్రీ దేవసేన ఆధ్వర్యంలో జరిగిన సమావేశంలో ప్రవేశాల కౌన్సెలింగ్ షెడ్యూల్ను ఖరారు చేశారు. ఫీజులకు సంబంధించిన అంశంపై ప్రభుత్వానికి లేఖ రాయాలని, అక్కడి నుంచి వచ్చే సమాచారం ఆధారంగా ముందుకెళ్లాలని నిర్ణయించారు. సమావేశం అనంతరం ప్రవేశాల కమిటీ కన్వీనర్ శ్రీ దేవసేన షెడ్యూల్ను విడుదల చేశారు. కాగా ఈ ఏడాది తొలిసారి ఉన్నత విద్యా మండలి తొలిసారిగా మాక్ సీట్ల కేటాయింపు ప్రక్రియను ప్రవేశపెట్టింది. అందులో సీట్లు పొందిన తర్వాత అవసరమైతే వెబ్ ఆప్షన్లు మార్చుకోవచ్చు. ఇక తొలి విడతలో సీట్లు పొందిన విద్యార్థులు మెరుగైన కళాశాల, మెరుగైన బ్రాంచి కోరుకునే పక్షంలో రెండో విడతలో మళ్లీ వెబ్ ఆప్షన్లు నమోదు చేసుకోవాలి. రెండో విడత సీట్ల కేటాయింపు తర్వాత విద్యార్థులు తప్పనిసరిగా ఆయా కళాశాలల్లో స్వయంగా రిపోర్ట్ చేయాలి. ఆ సమయంలో ఒరిజినల్ టీసీ సమర్పించాలి. మిగిలిన విద్యార్హత ధ్రువపత్రాలు జిరాక్స్వి సమర్పించినా సరిపోతుంది.